Hi, welcome to Onspirit Marriage Bureau. ఇక్కడ ఎలాంటి వారికైనా పెళ్లి సంబంధాలు చూడబడును.
రా బయట మాట్లా.
ఫస్ట్ నా బాకీ తీర్చరా.
అవు నీ బాకీ ఉంది కదా.
ఉమ్.
సరే ఈసారి నేను పెళ్లి చూపులు పోతున్నాను, అక్కడ వచ్చిన కట్న డబ్బులతో నీ బాకీ తీర్చేస్తా, ఏమంటావు?
ఆ, ఖచ్చితంగా తీస్తాడు.
ఖచ్చితంగా తిడతారా?
ఉమ్. సర్లే పదమ్మా.
కాదురా, నువ్వు చూస్తే బట్టి టిప్పు టాపుకున్నావు, నేను చూడు ఎట్లున్నాను.
సర్లే, నా చూసి ఇస్తా లేదా?
అది కథ బాగుంది.
రండి సార్, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరే కదా?
పెళ్లి కొడుకు వీడే అయింది, కానీ వీడు వేసుకునే షర్ట్ మాత్రం వీని కానుంది. ఏ డిచ్చుతావు?
వాళ్ళు డ్రెస్ గురించి అడగలేదురా, పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతున్నారు.
సారీ అండి, ఇప్పుడు నిజం చెప్తా. పెళ్లి కొడుకు ఈడే, వీడు వేసుకునే డ్రెస్ ఇంకా వీడే.
డ్రెస్ ఈడిదే కాదని అడగలేదు వాళ్ళు, పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతున్నా.
ఓ అదే, పెళ్లి కొడుకు వీడే అండి, వీడు వేసుకునే డ్రెస్ నాకు సంబంధమే లేదు అసలు.
డ్రెస్ గురించి తెలుసా తెలియదు అని అడగలేదు వాళ్ళు, పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతున్నారు. ఎదవా ఎదవా.
పెళ్లి కొడుకు వీడే అండి, వీడు వేసుకునే డ్రెస్తో నాకు అస్సలు సంబంధం లే అని నాకేం తెలుసు, నేను చెప్పను అసలు.
ఉండండి సార్, మీకు ఒక అమ్మాయి ఫోటో చూపిస్తాను. ఈ అమ్మాయి ఫోటో ఎలా ఉంది?
బా సూపర్గా ఉందండి.
డబల్ సూపర్గా ఉందండి.
పెళ్లి కూతురు నాకు సూపర్గా ఉండంట, నీకు కాదు. ఇంతకు పెళ్లి కూతురు ఏం చదువుపోయిందండి?
ఇష్కు ప్రేమ కావాలి, నువ్వు నాకు నచ్చావు, సూపర్ హిట్.
అన్ని కోర్సులు ఒకేసారి చేసిందా, సపరేట్ సపరేట్ చేసిందా అండి?
అన్నీ ఒకటేసారి చేసిందండి.
మంచి జాతకురాలేండి.
ఇప్పుడు అమ్మాయి జాబు చేస్తుంది, కట్నము వస్తుంది, నా బాకీ బిరిగా ఇచ్చేచ్చా.
ఒకసారి మీ ఇద్దరు మర్యాదగా పైకి లేండి. ఫస్ట్ బాకీ మీరు మీ బాకీ తీర్చుకోవడం కోసం పెళ్లి చూపులకు వచ్చారా?
వీడు వేసుకునే డ్రెస్ మాత్రం నాదే అండి.
ఫస్ట్ పోడి స్వామి మీరు.
ఇట్లా నా గుళ్ళు అంతా వస్తారు అప్పులు తీసుకోవడానికి, పెళ్లి చూపులకు వచ్చినారు. ఎట్టెట్లా ఐడియాలు వస్తాయేమో నా కొడుకులకి.
ఒరే, మనం ఎక్కడికి వచ్చాంరా?
మనం పెళ్లి సంబంధాలు చూసుకోవడానికి వచ్చాంరా.
ఎవరికి రా?
ఇంకెవరికి, మనకే.
అయ్యో బాబోయ్, మనకా? నాకు సిగ్గొస్తుంది.
లే, మనం మగపిల్లలం సిగ్గుపడకూడదు.
అవును కదా, నేను మర్చిపోయినాలే, సిగ్గుపడంలే.
ఇంకో విషయం, వాళ్ళు ఏమడినా తల ఇట్టి టూపు, సరేనా? ఎవరండి ఇక్కడ?
ఆ వస్తాను వస్తాను. ఏంటి బాబు, పెళ్లి సంబంధాలకి ఏమైనా వచ్చారా? మీకు కులం గోత్రం అట్లా పట్టింపులు ఏమైనా ఉన్నాయా? మీకు ఎలాంటి అమ్మాయి కావాలి? వీడేంటి అన్నిటికీ తలుపుతున్నాడు? చెప్పు చెప్పు. మతి ముందరా అంటాడేంటి? చెప్పు, ఏంది మీ బాధ? వీడేంటి అన్నిటికీ తలుపుతున్నాడు? మాటలు రావా వీనికి?
తమ్ముడు మాట్లాడు.
పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలి.
పెళ్ళి పెళ్ళి అవసరమేమి?
మా తమ్ముడు మనసు చాలా మంచిది, మరదల్ని బాగా చూసుకుంటాడు.
మన్నయ్య మనసు కూడా చాలా మంచిది, మరదల్ని చాలా బాగా చూసుకుంటాడు, మరదల్ని చాలా బాగా చూసుకుంటాడు.
ఒరే మరదలు కాదురా వదినరా, ఒరే మరదలు కాదురా వదినరా.
అదే అన్నయ్య, వదిన వదిన బాగా చూసుకుంటాడు.
అవసరమే మీకు ఈ వయసులో పెళ్ళి?
అవసరం ఏమంటే ఈ వయసులో కాకుండా ఇంకెప్పుడు సార్?
అవును సార్.
మీకు ఒకటి చెప్పుందా, పెళ్ళి అంటే ఎట్లుంటుందో?
Yes sir.
yes Sir.
First మీరు మీ ఫ్రీడమ్ మిస్ అవుతారు, మీరు చేయాలనుకున్నటువన్నీ చేయలేరు. పెళ్ళైన రెండు వారాల్లో మీరు కింగులు, పెళ్ళైన నాలుగో వారం నుంచి మీ పెళ్ళాలు కింగులు. ఆడికి రా అంటే ఆడికి పోవాలా, ఇడికి రా అంటే ఇడికి పోవాలా. నక్లీస్ కావాలంటుంది, లాంగ్ చైన్ కావాలంటుంది, చీరా జాకెట్ కావాలంటుంది. పెళ్ళి నెల వచ్చేదానికే పుట్టింటికి పోవాలా అంటది. ఒకవేళ మీది పొరపాటున ఉమ్మడి కుటుంబం అనుకో, తోడుకోడలు ఉంటారు, అదో పెద్ద పంచాయతీ పో. పెళ్ళైన నెల తర్వాత కడగా పోదామా అంటుంది. కడగా పోదామంటే మీరు పొరపాటున వద్దు అన్నారనుకో, అయిపోయా మీరు కథం కథం ఇంకా మీరు అంతే.
ఎందుకు సార్?
వాళ్ళ దగ్గర ఒక సూత్రం ఉంటుంది, ఇలాంటి టైంలోనే అది వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
ఏంది సార్ అది?
ఏంటంటే, అంతేనండి మీరు మారిపోయారు, మీరు మీ అమ్మ మాటే వింటున్నారు, మీరు మారిపోయారండి, మీరు మారిపోయారు అని అంటారు. అప్పుడు కూడా మీ ఇద్దరు మీ అమ్మని గదురుకున్నారనుకో, మీ అమ్మ వచ్చి వాళ్ళని తిడుతుంది, వాళ్ళు వచ్చి మీ అమ్మని తిడతారు. ఇక్కడ మధ్యలో భలేదేరు మీరు. ఇంత పెద్ద సంసార సముద్రంలో చిన్న చేప పిల్లలరా మీరు. సముద్రాన్ని ఈదగలరా? ఇప్పుడు చెప్పండి, అవసరమేమి?
సార్ మాకు పెళ్లి కావాలి సార్.
ఇంతగా చిలక్క చెప్పినట్టు చెప్తున్నా, ఇన్లేదు. ఉన్నీలే, పది రాళ్ళు కొట్టుకుంటే గేరా అయితే ఏమి? మీకు కొన్ని అమ్మాయి ఫోటోలు చూపిస్తాను, ఉండండి.
ఏ ఆ అమ్మాయి ఎలా ఉందిరా?
అబ్బబ్బబ్బా ఏముందిరా అమ్మాయి, లే అమ్మాయి నాకీరా. అబ్బబ్బబ్బా ఏముందిరా అమ్మాయి, లే అమ్మాయి నాకీరా.
అబ్బా ఫస్ట్ నేను చూసినా.
లే ఉన్నిలే ఈరా.
లే నువ్వు చూసుకోరా, అంతమంది అమ్మాయి ఫోటోలు ఉన్నాయి కదాడా.
లే అమ్మాయి నాగ్గా నచ్చిందిరా, నాగ్గం కావాలరా ఈరా.
అబ్బా
లే అవసరమేమి, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, చూసుకో.
లేదు సార్ నాకు ఆ అమ్మాయి కావాలా,
లే నాకు రాళ్ళు చేస్తాడావా?
కావాలంటే డబ్బులు ఇస్తా.
బేరం ఆడుతాడావా?
మన దగ్గర బేరం లేవమ్మా.
లే అరుచుకుంటే ఏమొస్తుందిరా? అవసరమేమి?
సార్ మీరు కొంచెం ఆగండి. రే మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, నీకే మంచిది.
ఏమ్రా బెదిరిస్తున్నావా? దమ్మలు చిక్కుతాయి.
అర్థం చేసుకొని చెప్తున్నా కదా.
చెప్తే అర్థం కాదా నీకు? నాకు అమ్మాయి కావాలంటే కావాలి.
అవసరమేమి?
సార్ మీరు కొంచెం ఆగండి. నాకు కూడా అమ్మాయే కావాలి.
అవసరమేమి?
నాకు కూడా కావాలి.
అవసరమేమి?
నాకు కూడా కావాలి.
అవసరమేమి?
నాకు కూడా కావాలి.
అవసరమేమి?
నాకు కూడా కావాలి.
అవసరమేమి?
సార్ ఏం సార్ మీ బాధ? పదే పదే అవసరమేం అవసరమేమంటున్నారు. మీకు కూడా పెళ్ళైంది కదా, అవసరమేమి చెప్పు, అవసరమేమి? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రతి ఒక్కరు ఈ వయసులో పెళ్ళి ఎందుకంటారు? నాకు క్వశ్చనే అర్థం కాదు, ఇంకేం సార్ ఆన్సర్ చెప్పేది? పెళ్ళి ఎందుకంటే ఏమని చెప్పాలి సార్?
మీరు ఇంకా చిన్నపిల్లలు, బుద్ధిగా చదువుకోండి, మంచి జాబ్ తెచ్చుకోండి, అప్పుడు పెళ్లి చేసుకోండి. ఎవరు ఆపుతారు మిమ్మల్ని? అవసరమేమి ఇప్పుడు పెళ్లితో?
ఇక్కడ సంబంధం చూసుకోవడం అవసరమేమే, పోదాం పరా.
అవసరమేమి ఈ Marriage Bureau అవసరమేమి? ఈ పూలు ఎందుకు అవసరమేమి? ఈ ల్యాప్టాప్ అవసరమేమి? ఈ కోటి ఎందుకు అవసరమేమి? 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 ఏ ఏ ఏ.